అథర్వవేద శతకము. ఈ 100 మంత్రాలు ఈరోజు మొదటి మంత్రం చెప్పుకుందాం. అథర్వ వేదము ప్రథమ కాండము ప్రథమ సూక్తము రెండవ మంత్రం. అది ఋగ్వేదం అయితే అది మండలాలు, సూక్తాలు, మంత్రాలు అని ఉంటుంది. ఇది అథర్వవేదమేమో కాండం, మండల స్థలం కాండము, సూక్తాలు, మంత్రాలు. అదే యజుర్వేదం అయితే అధ్యాయము, మంత్రం ఇలా ఉంటుంది. ఈ మంత్రంలో మొదటి మంత్రంలో యొక్క విషయం జ్ఞానానందమును బడయుడు. పరమాత్మ యొక్క జ్ఞానం గ్రహించినప్పుడు పొందిన ఆనందాన్ని ఎలాగ పొందాలనేది ఇస్తున్నారు. ఓం పునరేహి వాచస్పతే దేవేన మనసా సహ వసోష్పతే నిరమయ మయ్యే వాస్తు మయిశ్రితం. ఇందులో ప్రతి పదార్థము వాచఃపతే అంటే వాణి మరియు జ్ఞానమునకు పతివగు పరమేశ్వర. పరమేశ్వరుని గాయత్రి మంత్రంలో కూడా ఏం చెప్తున్నాడు? సచ్చిత్ ఆనంద స్వరూపుడు, అతని స్వరూపం ఆనందము, అతని చిత్తు జ్ఞాన ప్రకాశము, జ్ఞాన ప్రకాశుడు పరమేశ్వర. పరమేశ్వరుడు యొక్క ఆయన్ని మనం ఏ రకంగా గ్రహించాలి? వాణి రూపంలో, జ్ఞాన రూపంలో. వాచపతే జ్ఞానానికి పతి స్వామి అగు ఓ పరమేశ్వర, జ్ఞానానికి అంటే వేదానికి నీవే పతివి. అలాంటి పరమేశ్వర దేవేన దివ్యముగా ప్రకాశించు మనస మనస్సుచే మనన క్రియచే మనఃశక్తి జ్ఞానము సహ వెంట పునః మరల ఏహి రమ్ము వసోహపతే సుఖ సంపదల స్వామి నిరమయ నిరంతరము నన్ను జ్ఞానంతో రంజింపజేసి ఆనందమసగము. నిరమయ అనే పదానికి అర్థం చాలా విశిష్టంగా ఇచ్చారు. నిరమయ అంటే నిరంతరముగా, ఎప్పుడు ఎల్లప్పుడూ నన్ను నీ యొక్క జ్ఞానం చేత రంజింపజేసి తద్వారా నేను ఆనందమును పొందినట్లు ప్రార్థన చేసి తండ్రి.
మయి నాలో గల శృతం ఈ వేదజ్ఞానము మయి ఏవ నాలోనే ఉండుగాక. అది విని వదిలేయకూడదనేది విషయం ఇందులో ఇచ్చారు ప్రతిపదార్థాల్లో. ఇందులో పదాల్లో ఏమున్నదండి? పరమాత్మ వాచస్పతి అంటే వేదవాణి పరమాత్మదే, అది సామాన్య మానవులు రచించిన గ్రంథము కాదు. తర్వాత దేవేన పరమాత్మ ఆ జ్ఞానం చేత ప్రకాశించే పరమాత్మ నా యొక్క మనస్సు చేత మనం దాన్ని మళ్ళీ మననం చేయాలి. జ్ఞానం అనేది ఎప్పుడు కూడా విన్న తర్వాత మననం చేయాలి. ఆ మనన క్రియ చేత నా లోపల అది శాశ్వతంగా ఉండిపోవాలి ఆ జ్ఞానం అనేది అని చెబుతూ, తర్వాత పరమాత్మనేమని ఇక్కడ నిరామయుడు అంటే అతడు ఆ జ్ఞానం చేత సమస్త మానవుల యొక్క మనసును రంజం చేసి ఆనందం పొందుతున్నారు, ఆనందాన్ని ఇస్తున్నారు. ఇది ఆ జ్ఞానం అనేది ఏంటి, ఎప్పటికీ అలాగ ఉండిపోవాలి నాలో. దీని భావార్థం, వాచస్పతి పరమేశ్వర నా మనస్సును దివ్యశక్తిగా కలదిగా చేయుము, దివ్య భావములతో ఉన్నతిని బడియుటకు నా మనస్సుచే నిరంతరము ఉన్నతి నొందుచు జ్ఞానానందమును బడయుదునుగాక. వేద విధులు బ్రహ్మవేత్తల నొద్ద వినిన జ్ఞాన విజ్ఞానము ఆ చెవితో విని ఈ చెవితో వదిలినట్లు కాక నాలోనే ఉండునట్లు కరుణించుము. మనము గ్రహించిన జ్ఞానాన్ని విని వదిలేయకూడదు. దాన్ని ఏమంటారంటే పురాణ కాలక్షేపం అనేది పదం లోకంలో ఉంది. అంటే అక్కడికి ఏదో వెళ్ళి కాలక్షేపం కోసం ఆ జ్ఞానం అంతా అతనికి చెప్పిందంత విని ఆ తర్వాత వదిలేసి మళ్ళీ దులుపుకుని అవతలకు వచ్చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ మనం చేసే పనులన్నీ మామూలే, అన్ని దుష్టకార్యాలు చేసేస్తుంటారు ఆ జ్ఞానాన్ని లోపల ఉంచుకోకుండా ఉంటే. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారంటే మనం విన్న జ్ఞానాన్ని కర్మగా మార్చుకోవాలి. సత్యం వద అంటే సత్యాన్నే పలుకుము అని అక్కడ విన్నప్పుడు ఏం చేయాలి మనం? ఇంకా ఆ జన్మంతా సత్యాన్నే పలకాలి. ఎందుకంటే మన ఆత్మ కొన్ని హీన సంస్కారాల కారణంగా అది పతనావస్థ నుండి దుష్టకార్యాలు చేయటానికి ప్రేరేపిస్తుంటుంది ఆ చెడు మనస్సు అనేది.
ఈ జ్ఞానం వల్ల ఏం చేయాలి? ఆత్మ శుద్ధం కావాలి. ఆత్మ ఎప్పుడైతే శుద్ధమవుతుందో శుద్ధ సంస్కారాల చేత మనం ఉత్తమ కార్యాలు చేస్తుంటాం. తద్వారా ఏమవుతుందంటే పరమాత్మకు ఉపాసన దగ్గర అవుతాం. ఆ తర్వాత మనం చేసినటువంటి ఈ శుద్ధమైన ఆత్మతో చేసే యోగ అభ్యాసంతో సాధన వలన, ఉపాసన వలన పరమాత్మ మన దగ్గరే మనకి ఆయనలో ఉన్నట్టు ఆనందాన్ని మనకి ఇస్తూ ఉంటారు. కాబట్టి ఆ జ్ఞానము ఎప్పుడైతే గ్రహించిన జ్ఞానం వదిలేస్తామో మళ్ళీ చెడు వైపు వెళ్ళిపోతాం. చెడు వైపు వెళ్ళి చెడు కర్మలు చేస్తాం. చెడు కర్మలు చేయడం మొదలుపెట్టామంటే మళ్ళీ పరమాత్మకు దూరం అయిపోతుంటాము. ఆ చెడు కర్మల ఫలంగా వచ్చే జన్మలో హీన జన్మగా పుట్టి ఏ జంతువుగానో లేదా పశుపక్షిగానో ఏ కాలువలో పెరిగేటటువంటి మురుగు కాలువలో పెరిగేటువంటి జీవిగానో అలా హీన జన్మలో ఎత్తుతాం. కాబట్టి ఇవన్నీ ఇలాంటి జ్ఞానాన్ని పొందినప్పుడు ఏ మనిషి కూడా అంత హీనమైనటువంటి జన్మ పొందడానికి ఇష్టపడడు. ఇష్టపడకుండా ఉండాలంటే నిరంతరం ఆ జ్ఞానం నా స్మృతిలో ఉండాలి, ఉంచుకోవాలి. నేను ప్రతి క్షణం ఏ క్షణాన్నైతే మనము చెడు వైపు మన మనసు లాగుతుందో వెంటనే ఆ విన్న జ్ఞానం మనల్ని రక్షణ కల్పించాలి. అటువైపు వెళ్లకుండా చేసి మంచి వైపు మరలించేదిగా ఉండాలి ఆ జ్ఞానం. కాబట్టి స్మృతిలో ఎప్పుడూ కూడా పరమాత్మ యొక్క వేద జ్ఞానాన్ని స్మృతిలో ఉంచుకోవటం వల్ల అదే మనకు రక్ష. పరమాత్మను రక్షిస్తున్నాడంటే బాహ్యంగా రక్షించటం కాదు, ఆత్మను చెడువైపు పోకుండా, చెడు సంస్కారాలపై పోకుండా కాపాడుతున్నది వేదవాణి పరమాత్మ. కనుక ఆ వాణిని మనం నిరంతరము మన మనసులో ఉంచుకుని ఎప్పుడు స్మరిస్తూ ఉత్తమ కార్యాలు చేయాలనేది ఈ మంత్రం యొక్క మొదటి మంత్రం యొక్క విషయము. చాలా మంచి మంత్రం ఇవ్వడం జరిగింది. ఓం ఇతిషం.